Hi friends, welcome back to Itsmy World. ఈరోజు morning day routine minivlog అండి. పొద్దున్నే లేచి బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇట్లాగ నేను మీగడుంటే వెన్న తీసుకున్నాను. వెన్న తీసి పెట్టుకొని కొంచెం వెన్నపూస నాకు విడిగా బాక్స్లో పెట్టుకొని మిగతాదంతా కరగపెట్టాను. ఈ మీగడ మజ్జిగలో కొంచెం ముడి బియ్యాన్ని నానబెట్టుకున్నాను కడిగి మెంతులేసి. అది ఒక ఈవినింగ్ వరకు నానితే దోశ పిండిగా యూజ్ అవుతుంది. ఇది కొంచెం నాకు వెన్న అవసరమని పక్కన పెట్టుకున్నాను. ఇంకా యాజ్ యూజువల్గా నెయ్యి కరగపెట్టుకొని ఫ్రెష్ నెయ్యి పక్కన పెట్టుకొని వడపోసి క్యారేజీ ప్యాక్ చేసుకున్నాను. ఇట్లా ఆమ్లెట్ వేసుకొని ఉసిరికాయ పచ్చడి, పప్పు, నెయ్యి, వేడివేడి అన్నంలో ఉసిరికాయ పచ్చడి వేసుకొని ముద్దపప్పు వేసుకొని గీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. సో నేను కొత్తగా పెట్టాను కదా ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడిని కూడా మిక్స్ చేసుకొని అప్పుడే కాచిన నెయ్యిని కూడా వేసుకున్నాను. ముద్దపప్పు అన్నీ వేడివేడిగా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వీడియో మాత్రం నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మని నెయ్యితో పచ్చడి, పప్పు, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నచ్చితే మాత్రం. నేను ఇదంతా కూడా ఒకేసారి కలిపేసుకొని బాక్స్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కర్డ్ రైస్ కూడా మిక్స్ చేసుకున్నాను. ఆమ్లెట్ వచ్చేసి వేసుకొని పక్కన పెట్టుకున్నాం. పచ్చడి ఆమ్లెట్ బాగుంటుంది కదండి. కర్డ్ రైసు పొమోగ్రానేట్ సీడ్స్తో చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను అలా ప్యాక్ చేశాను నా లంచ్ బాక్స్ అయితే. మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా please like, share and subscribe. Thank you for watching అండి. Thank you everyone. See you later.